Hi hello welcome to my channel. ఈరోజు నా ఛానల్లో చూపిస్తాను ఏంటంటే ganesh uthsavaalu మా apartment లో అయినాయి కదండి. అవి నేను ఆల్రెడీ షార్ట్స్లో అప్లోడ్ చేశాను. అలాగే మా పిల్లలు చేసిన లాంగ్ వీడియోస్ కూడా వేరే ఛానల్లో పెట్టేశాను అనమాట. ఇదేంటంటే మొత్తం 5 డేస్లో మేము ఏం చేసాను అనేది చిన్న చిన్న వీడియోస్లో తీసాను అనమాట. సో అవన్నీ మీకు చూపించేద్దాం అనేసి అయితే చేసా. 5 డేస్లో 3 డేస్ 2 డేస్ మా పిల్లలు అయితే డ్యాన్స్ చేశారు. సో ఆ వీడియోస్ ఫస్ట్ పెట్టేసారు. నెక్స్ట్ వచ్చేసి పంతులు గారు పూజ చేయించారనమాట. మాకు అది గోత్రనామాలు చదువుతారు కదా ఆ పూజ. అది యాక్చువల్గా ఏంటంటే మాకు లాస్ట్ నిమజ్జనం రోజున సరస్వతి పూజ అలాగే కుంకుమ పూజ చేపిస్తారనమాట. సో లేడీస్ అందరూ కుంకుమ పూజ, పిల్లలు అందరూ పేరెంట్స్ పక్కనే కూర్చొని సరస్వతి పూజ మొత్తం అంతా అయిపోయాక నైవేద్యం పెట్టేశాక నెక్స్ట్ ఏంటంటే వేలంపాట అన్నీ ఉంటాయి కదా, వేలంపాట ఊరేగింపు నిమజ్జనం అనేసి. సో అది పూజ అయిపోయాక మాకు ఈవినింగ్ టైంలో వేలంపాట అయింది. వేలంపాట అయిన వాళ్ళకి లడ్డు పాడుకున్న వాళ్ళకి ఇట్లాగా సన్మానం చేసి అయితే ఇచ్చేస్తాం అనమాట. సో చూసారు కదా కొంచెం హడావుడిగా ఉంది ఆ రోజు. నేనైతే ఫుల్ హడావుడిగా ఉండే, ఎందుకంటే వీడియో తీయాలని, ఎందుకంటే మిగతా రోజులు నాకు కుదరలేదు అసలు అని పిల్లలతోటి అదిని. సో ఆ రోజు కొంచెం వీడియోస్ పెట్టి ఆల్రెడీ లడ్డు వేలంపాట వీడియో అయితే అప్పుడే అప్లోడ్ చేసా. ఎందుకంటే దానికి వాయిస్ వచ్చేది లేదు కాబట్టి వీటికన్నీ ఎడిట్ చేసి వాయిస్ ఇవ్వాలి, మళ్ళీ ఫాస్ట్ ఫార్వర్డ్ స్లో అన్నీ చేసుకోవాలి. ఈ ఇయర్ మేము ఏం చేసామంటే బ్యాండ్ బాజా పెట్టలేదు, పక్కన కనిపిస్తుంది కదా మైక్ సెట్, బ్లూటూత్ స్పీకర్ అనమాట, అది కొనేసుకున్నాము. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ అదే యూజ్ చేసుకోవచ్చు అన్న ఆలోచనతో అనమాట. సో అది ఎంతకాలం అయితే వర్క్ అవుతుందో తెలియదు, కానీ డబ్బులు అయితే కొంచెం సేవ్ అవుతాయి కదా బ్యాండ్ వాళ్ళకి చేయండి అని చెప్పేసి ఈ ఇయర్ అలా ప్లాన్ చేశారు. సో జెంట్స్ అందరికీ వైట్ కుర్తాస్, లేడీస్ అందరికీనేమో ఎల్లో కలర్ కుర్తాస్ అయితే కొనేశారు. పిల్లలకి అలాగే టీ షర్ట్లు, వైట్ టీ షర్ట్ల మీద గణేషుడు వచ్చినాయి అనమాట. సో ఇలాగా సన్మానం అది దేవుడి దగ్గర ఉన్నది అది కట్టేసి అయితే లడ్డు ఇచ్చేసామన్నమాట. సో ఇది అయిపోయాక లడ్డు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళినప్పుడు హారతి ఇచ్చేసి లోపలికి తీసుకెళ్ళడం అయితే కదా. సో అలాగే అయిపోయింది. అది కూడా పెడతానమాట వీడియోలో. అందరికి ఇచ్చాక కొన్ని ఫొటోస్ దిగేసాం, గ్రూప్ ఫొటోస్ లడ్డుతో పాటు పట్టుకున్న వాళ్ళని. సో మేము వాళ్ళ ఇంట్లోకి welcome చెప్పడానికి హారతి ఇచ్చేసంట. మనం ఏదైనా అంతే కదా, దేవుడిది ఏదైనా తెచ్చుకునేటప్పుడు హారతి ఇచ్చి welcome చెప్తాం కదా, అలాగే హారతి ఇచ్చేసి welcome చెప్పేసాము. ఇది అయిపోయాక నెక్స్ట్ ఏమైంది అంటే కొన్ని ఫొటోస్ దిగుతున్నారు అనమాట. Welcome చెప్పేశాక కొన్ని ఫొటోస్ స్టార్టింగ్లో అది అలాగే దేవుడి దగ్గర పెట్టినప్పుడు. సో మనం దేవుడి దగ్గర నుంచి తెచ్చాం కాబట్టి మళ్ళీ మందిరంలో పూజలో పెట్టకూడదు, కానీ అక్కడ పెట్టచ్చు. మళ్ళీ పూజ చేస్తారనద్దు, ఎందుకంటే మేము కిందన హడావుల్లో ఉంటాం నిమజ్జనం వరకు, అందుకని దేవుడి మందిరం దగ్గర. నెక్స్ట్ కలసంలో 5 డేస్ పూజ చేసుకున్న కలసం అంటే అది మాకు ఇది ఇచ్చేసారు, అది కూడా ఫోటో దిగేసాము. అలాగే మా పిల్లలు కూడా కొంచెం ఫోటో తీసుకుంటా అన్నారు, చిన్న వీడియో తీసుకున్నాం. అలాగే మనం దేవుడి కలసం కాబట్టి దానికి కూడా ఏంటంటే వెల్కమింగ్ హారతి ఇచ్చేసి అయితే welcome చెప్తారనమాట. సో మాకు కూడా అట్లాగే మా ఇంట్లో కూడా పెట్టేసామన్నమాట హారతి అయిపోయాక. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బ్యాండ్ బాజా స్టార్ట్ అయిపోతుంది. మాకు యాక్చువల్గా రోజు చాలా లేట్ అయిపోయింది. ఇదంతా అయిపోయాక మాకు కలసం అది తెచ్చి లడ్డు ఇచ్చేసాక అయితే కొన్ని ఫొటోస్ దిగేసి మేము డిన్నర్ అయితే చేసేసాము. మాకు ఆ రోజు ఆల్మోస్ట్ 8 అయిపోయింది అంతా అయ్యేసరికి. ఫొటోస్ అయ్యాక డిన్నర్ చేసేసాక అప్పుడు బ్యాండ్ స్టార్ట్ అయిందనమాట. మాకు చూసారుగా, ఫస్ట్ స్టార్టింగ్లో అది హారతి ఇచ్చి కొబ్బరికాయలు కొడతారు కదా, లారీ అయితే లారీ, ట్రాక్టర్ అయితే ట్రాక్టర్, వ్యాన్ అయితే వ్యాన్కి. ఎందుకంటే కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది కాబట్టి అందరూ ఆల్మోస్ట్ జెంట్స్ అందరూ కూడా కొడతారు. లేడీస్ అయినా కొట్టచ్చు, కాకపోతే ఫ్యామిలీ నుంచి ఒకరు కొడితే సరిపోతుంది అని చెప్పేసి ఎవరికి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు కొడతారనమాట. అలాగా అందరూ కొట్టేశాక కొంచెం బ్యాండ్ బాజా బాగా అయింది. ఈ ఇయర్ అయితే మా అక్క పిల్లలు అందరూ వచ్చారు. సో ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారు. ఈ ఇయర్ అయితే ఫుల్ వచ్చారనమాట. బాగా బాగా ఆడేసాము. అయితే మా చిన్నోడు కూడా అక్కడో ఎక్కడో డ్యాన్స్ వేస్తున్నాడు. కొంచెం అంటే వాడు అంతలా చేస్తాడని నేను అనుకోలేదు. వాడు అసలు రాడు ఏ ఇయర్ కూడాని. ఈ ఇయర్ అయితే కొంచెం పర్వాలేదు. అలాగే నైట్ వరకు కూడా ఫుల్ ఎంజాయ్ చేశాడు, పడుకోలేదు అసలు. నిమజ్జనం వరకు కూడా వెళ్ళాము. బ్యాండ్ బాజా నేను చాలా వీడియోస్లో పెట్టాను, మేము కూడా ఉంటాం అనమాట. ఇదిగో మా వాడు వేసేస్తున్నాడు, లెఫ్ట్ హ్యాండర్ కదా, సో ఫస్ట్ లెఫ్ట్ హ్యాండర్లో వస్తుంది. సో మీరేమీ ఫీల్ అవ్వద్దు. ఇదేంటంటే వీడియో ఎలా ఉంది అనుకోవద్దు, ఎందుకంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టా. నాకు ఆల్మోస్ట్ 1 అవర్ పైనే వచ్చింది వీడియోస్ అన్నీ యాడ్ చేస్తే. సో అందుకనేసి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి మీకు 12 మినిట్స్లో వీడియోని ప్రజెంట్ చేసేద్దాము అనేసి అయితే పెట్టేశాను అనమాట. సో ఇలా బ్యాండ్ అవుతుంది. ఇక్కడ అందరూ పెద్దవాళ్ళు చూస్తున్నారు, పిల్లలు డ్యాన్స్ చేస్తుంటే, అలాగే కొందరు పెద్దవాళ్ళు కూడా వేస్తారు. ఇంకా ఏం చేసాము, ఈ ఇయర్ అయితే గేమ్స్ అయితే ఏం పెట్టలేదు, ఎందుకంటే ముందు నుంచి ప్లానింగ్ ఏం లేదు, అప్పటికప్పుడు కుదరదు కదా. సో నో గేమ్స్ అనమాట పిల్లలకి. అయినా 5 డేస్ వచ్చింది. 5 డేస్లో ప్లానింగ్ లేకుండా చేయడం అంటే కష్టము. లాస్ట్ ఇయర్ అయితే 9 డేస్ వచ్చింది. ప్లాన్ చేసుకుని ముందే 9 డేస్ అంటే ముందే ప్లాన్ చేసుకుని డే బై డే గేమ్స్ ఏం పెట్టాలి, గిఫ్ట్స్ ముందు గిఫ్ట్స్ ప్లాన్ చేసుకున్నాము, తర్వాత గేమ్స్ అనమాట. ఎన్ని గిఫ్ట్స్ ఇవ్వగలము అన్న ప్లాన్ చేసుకుని దాన్ని బట్టి గేమ్స్ పెట్టాము. ఇయర్ అయితే 5 days no time to set అనమాట, అందుకని నో గేమ్స్. అందుకని పిల్లల్ని ఎంజాయ్మెంట్ సెట్ అది పాడు చేయకూడదని ఓన్లీ పిల్లలు బ్యాండ్ అయితే పిల్లలు ఎంతవరకు చేయగలరు అంటారో అంతవరకు అయితే ఉంచేసాం అనమాట. నేను ఆల్రెడీ ఇవన్నీ చాలా వీడియోస్ షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేసేసాను ఎప్పుడో. ఈ లాంగ్ దానికి వాయిస్ ఇవ్వడానికి అస్సలు కుదరలేదు నాకు ఇప్పటివరకు. ఇప్పుడైనా ఎందుకు పెడుతున్నాను అంటే నా గ్యాలరీ అనేది ఫిల్ అయిపోయింది, డిలీట్ చేయలేను, అలా అనేసి అప్లోడ్ చేయకుండా ఉండలేను, అందుకని ఇప్పుడు వీడియో పెడుతున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా వచ్చేసి అయితే మాకు నిమజ్జనం అవడానికి 12:30 1కి అయిపోయింది.
ఫుల్ పిల్లలతోనే ఉంది కదా మా apartment అంటే, పిల్లలతో నిండిపోతుంది. పెద్దవాళ్ళకంటే పిల్లలు ఎక్కువ కనిపిస్తారు. ఒక 2 క్రికెట్ టీంలు ఈజీగా అవుతాయి అనమాట, గర్ల్స్ ఒకటి బాయ్స్ ఒకటిని. నెక్స్ట్ ఇండియాకి మా apartment కిడ్స్ని పంపిద్దాము, మీరు మళ్ళీ ఏం ఫీల్ అవ్వద్దు మా వాళ్ళు పంపిరని, ఎందుకంటే మేము అందరం ఒక టీంలో కూర్చుంటాం కాబట్టి. మా apartment వాళ్ళు వెళ్ళారంటే ఒక టీం, ఇండియాకి ఒక టీం, 2 టీంలు వస్తాయి. లేడీస్ టీమ్, అదే గర్ల్స్ టీమ్ ఒకటి, బాయ్స్ టీమ్ ఒకటి. సో అలా వాళ్ళని పంపించేద్దాం, ఇంకెందుకు, అందరూ ఒక చోట నుంచి వెళ్తారు, ఒక చోట ఆడేస్తారు, అయిపోతుంది అనమాట. సో పిల్లల గ్యాంగ్ ఎక్కువ ఉంది, వాళ్ళ హడావడి కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. ఇదన్నమాట మా నిమజ్జనం అండ్ వినాయకుడి హడావడి. ఇంకా లాస్ట్లో ఇంకా చెప్పాలని ఉంది కానీ ఏం చెప్పాలో తెలియట్లేదు, ఎందుకంటే అక్కడ వాళ్ళు మీరు చూసేది ఒకటి నేను చెప్పేది ఒకటి అయితే మీకు కూడా బోర్ కొడుతుంది, అందుకనే ఎక్కువ ఏం చెప్పలేకపోతున్నాను. సో ఇంకా ఇదంతా అయిపోయాక మేమైతే నిమజ్జనానికి వెళ్ళాము. అది కూడా చూపిద్దామంటే ఇంకా వీళ్ళు బ్యాండ్ అయితే బాగున్నది, నా ఫోన్లో మొత్తం అంతా బ్యాండ్ నిండిపోయింది. నార్మల్గా మిగతా వీడియోస్ అన్నిటికంటే కూడా ఈ బ్యాండ్ వీడియోనే ఎక్కువైపోయింది. ఈ బ్యాండ్ అంతా అయిపోయాక మేము నిమజ్జనానికి అయితే రెడీ అయిపోయి ఆ ట్రాక్టర్లో మేము ఎక్కేసాం. పిల్లలు ముందు ఎక్కించేసి ఒక ఇద్దరు పిల్లలకి అటు ఇటు కూర్చున్నాం, మిగతా వాళ్ళు కొందరు వెనకనెక్కారు. అలాగే జెంట్స్ అందరూ బైక్ మీద వచ్చారు, ఒకళ్ళు మాత్రం మాకు తోడుగా వచ్చారు, ఒకళ్ళు ఇద్దరు ముందు ఉన్నారనమాట మాకు తోడుగాని, మిగతా వాళ్ళందరూ బైక్స్ మీద. అంటే మాకు వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది నార్మల్గా అయితే నిమజ్జనం చేసే ప్లేస్, అది చుట్టూ తిరిగి రావాలి కదా, అది you turns అవి ఉండవు కదా డైరెక్ట్గా వస్తేనే, అందుకని చెప్పేసి తిరిగి రావడం ఈ లోపు వీళ్ళు నడుచుకుని వచ్చేసి అనమాట. సో మేము అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ ఏంటంటే చిన్న దేవుళ్ళు ఉంటారు కదా ఇంట్లో పెట్టిన దేవుళ్ళు, వాళ్ళని పిల్లలకి ఇచ్చేసాము. పిల్లలు తీసుకెళ్ళి అయితే ఒక ప్లేస్లో పెట్టేస్తున్నారు, వాళ్ళు అక్కడి నుంచి తీసుకుంటారనమాట. అందరూ వెయిట్ చేయకుండా ఆ క్రేన్ దగ్గర తొక్కిసలాట అవ్వకుండా అయితే ఏర్పాటు చేశారు కాబట్టి అక్కడ పెట్టేశారు. నెక్స్ట్ వచ్చేసి మా పెద్ద గణేషుని దింపుతున్నారనమాట. కొంచెం దింపేటప్పుడు కొంచెం ఏంటంటే కొంచెం వెయిట్ ఉన్నది కదా, కొంచెం రిస్క్ అయింది. కానీ అందరూ కూడా అంటే మీ దేవుడు మేమెందుకు రావాలని కూడా అక్కడ అందరూ వస్తారు. అలాగే మా apartment వాళ్ళు కూడా వేరే వాళ్ళకి హెల్ప్ చేశారు, వేరే వాళ్ళు కూడా వచ్చి మా వాళ్ళకి హెల్ప్ చేశారనమాట. సో ఎందుకంటే మేము వచ్చిన జెంట్స్ వచ్చింది మా apartments నుంచి కొంచెం తక్కువ మంది వచ్చారు. వినాయకుడు అంటే మనం మోయలేము అంత కదా, కొంచెం మంది ఉంటే మోయలేము కదా. సో అందరం హెల్ప్ తీసుకుని అలా ఇద్దరు ముగ్గురు అలా వాళ్ళకి హెల్ప్ వీళ్ళు తీసుకున్నారు, వీళ్ళకి హెల్ప్ వాళ్ళు చేశారు. అలా చేసి ఫైనల్గా అయితే మా గణేశుడిని దించేసాం అనమాట. ట్రాక్టర్ మీద నుంచి అయితే కిందకి దించేసాము. నెక్స్ట్ వచ్చేసి ఒకసారి రెస్ట్ తీసుకుని మళ్ళీ దాన్ని వేరే ప్లేస్లో అంటే క్రేన్కి దగ్గరలో తీసుకొచ్చారనమాట. క్రేన్కి దగ్గరలో తీసుకొచ్చాక మళ్ళీ అక్కడ కూడా అంటే ఇంక లాస్ట్ హారతి ఇచ్చేస్తారు కదా, లాస్ట్ హారతి కూడా ఇచ్చేసాము. చూసారు కదా, లాస్ట్ హారతి ఇస్తుంటే నేను ఎందుకంటే ఇంక నిమజ్జనానికి వెళ్ళిపోతుంది. ఇంటి దగ్గర ఇచ్చింది వేరు, ఇంటి దగ్గర నార్మల్ హారతి ఇస్తాం పూజ అయిపోయాక, అలాగే ట్రాక్టర్ దగ్గర ఇచ్చింది వేరు, ఇదేంటంటే లాస్ట్ నిమజ్జనం హారతి అనమాట. ఇది ఇచ్చేసి నిమజ్జనానికి అయితే వినాయకుడిని బై బై చెప్పేసి పంపించేస్తాము. దీని తర్వాత క్రేన్ ఎక్కేసి వినాయకుడు అయితే మాకు బై బై చెప్పేశాడు. మా పిల్లల అరుపులకైతే మా పాప అరిచింది. అండ్ నెక్స్ట్ ఒక 1 వీక్ తను వాయిస్ కూడా రాలేదనమాట, అంతలా అరిచింది. నేను వాయిస్ అయితే పెట్టలేదు, ఎందుకంటే అందరూ వస్తాయి కదా. సో నేను షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేశాను. చాలా గట్టిగా అరిచారనమాట. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా అంతా అయిపోయాక నిమజ్జనం అయిపోయాక అక్కడ ఐస్ క్రీమ్ ఉంటే అది కొనుక్కొని ఐస్ క్రీమ్ తింటూ ముచ్చట్లు చెప్పుకుంటూ మళ్ళీ ట్రాక్టర్లో ఒక 5 మినిట్స్ మా ఇంటికి రావడానికి 5 మినిట్స్లో ఇంటికి వచ్చేసాం అనమాట. మేము ఇంటికి వచ్చేసరికి ఐస్ క్రీమ్ కూడా ఫుల్గా అవ్వలేదు మేము తినేది. సో చూసారు కదా, నిమజ్జనం అయిపోతుంది. పిల్లలందరూ హడావడి, కొందరైతే సాడ్నెస్ గణపతి ఉన్నాడండి, కొందరైతే ఆడుకోవడానికి ఉండదు ఫ్రెండ్స్ తోటి, ఎందుకంటే ఇంకా ఫెస్టివల్ అయిపోతే ఎవరు ఇంట్లో నుంచి బయటికి రారు, ఆడుకోరు. ఆ ఫెస్టివల్ టైంలోనే కదా పిల్లలందరూ కలిసేది. సో కొందరైతే ఆటలు ఉండవని ఏడిస్తే, కొందరైతే వినాయకుడు వెళ్ళిపోతున్నాడని కొంచెం సాడ్గా ఫీల్ అయ్యారు. సో నెక్స్ట్ ఇయర్ ఏంటంటే మంచిగా ప్లాన్ చేసుకుని ఎవ్రీ ఇయర్ అసలు ఫెస్టివల్ అనేది ఎందుకు చేసుకున్నా, అందరూ గ్యాదర్ అవ్వడానికి మంచిగా ఉండడానికి చేసుకుంటాం కదా. సో పిల్లలు బాగా కనెక్ట్ అవుతారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చూద్దాం ఎట్లా అవుతుందో అనేసి. ఇంకా ఐస్ క్రీమ్ అయితే మంచిగా తిన్నాము. కాకపోతే భయం వేసింది, ఎందుకంటే ఆల్మోస్ట్ 12 అయిపోయింది అనుకుంటా 1. మేము ఐస్ క్రీమ్ తినేటప్పటికి మళ్ళీ జలుబు చేస్తుందేమో, రిస్క్ ఎందుకు అనిపించింది. కానీ ఒకళ్ళు పిల్లలు అడిగితే ఇంకొకళ్ళు ఆటోమేటిక్గా కావాలంటారు కదా. సో అలా మొత్తం పిల్లలు పెద్దవాళ్ళు అందరం కలిపి అయితే, పెద్దవాళ్ళు అంటే జెంట్స్ తిన్నారో లేదో తెలియదు, ఫస్ట్ అయితే లేడీస్కి అయితే ఇప్పిస్తే పిల్లలకి మమ్మల్ని ట్రాక్టర్లో ఇంటికి పంపించారు. వాళ్ళు తిన్నారో లేదో అయితే మేము చూడలేదన్నమాట. మేము వచ్చాక వాళ్ళు వచ్చారు. సో మా గణేషుడు ఇంకా బై బై చెప్పాల్సిన టైం వచ్చేసింది. మీరు కూడా బై బై చెప్పేసేయండి మా గణేషుడికి. మా గణేషుడు చాలా కొంచెం మొండి పట్టుదల ఉన్నాడనమాట. ఇంకా వెళ్ళను, వాళ్ళు ఇంకా కలిసి ఉండాలని చెప్పేసి కాసేపు అక్కడే ఉన్నాడు తనకి తట్టుకొనేసి. కానీ వాళ్ళు ఊరుకోరు కదా, లేదు వెళ్ళిపోండి వెళ్ళిపోండి మీరు ఉన్నా కూడా వాళ్ళు కలవరు అన్నట్టు తోసేసారనమాట. సో ఇదన్నమాట మా గణేష్ నిమజ్జనం, మా గణేష్ ఉత్సవాల హడావడి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా రేపటి నుంచి కొత్త కొత్త వీడియోస్ పెట్టడానికి అయితే చాలా ట్రై చేస్తాను. నాకు టైం సరిపోవట్లేదు, టైం సెట్ అవ్వట్లేదు అనమాట. పిల్లలది ఒక పక్క పాప డాన్స్ ఉంటుంది, ఒక పక్క ఇది చెప్పాను కదా మంచి ఫన్నీ ఫన్నీగా ఐస్ క్రీమ్ తింటూ వచ్చామనేసి. ఇదే అనమాట 5 మినిట్స్ మా ఐస్ క్రీమ్ కూడా అవ్వకుండానే మా ఇల్లు వచ్చేసింది, కానీ ఇంకేం చేయలేము. So thank you so much for watching. Bye bye all.